హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu Kadhala Prapancham. Mahabharatam chandamamakathalu. Shishupala వధ. ద్వారకలో కృష్ణుడు రాజకార్యాలన్నింటినీ వసుదేవుడికి అప్పగించి ధర్మరాజు చేయబోతున్న రాజసూయానికి అవసరమైన వివిధ వస్తువులు, రత్నాలు, ధనము, ధాన్యాలు తీసుకుని రథం మీద బయలుదేరి ఇంద్రప్రస్థానికి వచ్చాడు. ధర్మరాజు కృష్ణుడితో, రాజసూయం చేయడానికి నీ సహాయం ఎంతైనా అవసరం. అందుచేత నేను ఈ యాగాన్ని చేయడానికి అనుమతి ఇయ్యు, లేదా నువ్వే దీక్షగా పూని ఈ యాగాన్ని చెయ్యు అన్నాడు. ధర్మరాజా, సామ్రాజ్యాన్ని భరించడానికి నువ్వే తగినవాడివి. అందుచేత నువ్వే యాగం చెయ్యు. నువ్వు చెయ్యమన్న పనులన్నీ నేను చేస్తాను అన్నాడు కృష్ణుడు. ధర్మరాజు సంతోషించి సహదేవుణ్ణి పిలిచి యాగానికి అన్నీ సిద్ధం చేయమని, నాలుగు వర్ణాల వారిని ఆహ్వానించమని చెప్పాడు. నకులుణ్ణి పిలిచి హస్తినాపురం నుంచి భీష్మ ధృతరాష్ట్ర విదురులను, ద్రోణ కృపా అశ్వత్థామలను, దుర్యోధనాదులను పిలుచుకురమ్మన్నాడు. సహదేవుడు అన్ని ఏర్పాట్లు దివ్యంగా చేశాడు. నకులుడు హస్తినాపురం నుంచి కౌరవ ప్రముఖులను తెచ్చాడు. వారితో ధర్మరాజు తాను తలపెట్టిన పని గురించి చెప్పి, దాన ధర్మాలు చేయడానికి కృపాచార్యుణ్ణి, భోజనాల ఏర్పాట్లు చూడడానికి దుశ్శాసనుణ్ణి, బ్రాహ్మణుల మర్యాద చేయడానికి అశ్వత్థామను, రాజులను సత్కరించడానికి సంజయుణ్ణి, వచ్చేవారు తెచ్చే కానుకలు భద్రపరచడానికి దుర్యోధనుణ్ణి, అన్ని పనులు సక్రమంగా సాగేటట్టు పైన కనిపెట్టి ఉండడానికి భీష్మ ద్రోణులను ఏర్పాటు చేసి తాను యజ్ఞ దీక్ష ధరించాడు. వచ్చిన వారందరూ రాజసూయ యాగం చూడాలని, మయసభ చూడాలని అభిలాషతో వచ్చారు. రాజులైన వాళ్ళు అంతులేని కానుకలు తెచ్చారు. యాగం జరిగినంతకాలము విరామం అన్నది లేకుండా సంతర్పణ సాగింది. యజ్ఞం మహావైభవంగా పూర్తయింది. అప్పుడు భీష్ముడు ధర్మరాజుతో, రాజు ఇంద్రియాలను సంయమనం చేసినవాడు ఈ ఆరుగురు పూజ అర్హులని చెబుతూ ఉంటారు. అలాంటి వారిలో గొప్పవాణ్ణి చూసి నువ్విప్పుడు పూజించాలి అన్నాడు. అలాంటి వాడెవరో మీరే నిర్ణయించి చెప్పినట్టయితే నేను అతనికి అర్ఘ్యమిస్తాను అని ధర్మరాజు భీష్ముడితో అన్నాడు. భీష్ముడు ఆలోచించి, ఈ సభలో అగ్రపూజకు తగినవాడు కృష్ణుడు తప్ప మరెవరున్నారు? అందువల్ల అతనికే మొదట ఈ అర్ఘ్యం ఇవ్వు అన్నాడు. ధర్మరాజు లౌక్యంగా భీష్ముడి ఆజ్ఞను శిరసా వహిస్తూ సహదేవుణ్ణి పిలిచి మొదట అర్ఘ్యాన్ని కృష్ణుడికి ఇయ్యమని ఆజ్ఞాపించాడు. సహదేవుడు అర్ఘ్యమిస్తే కృష్ణుడు సంతోషంగా పుచ్చుకున్నాడు.
ఇందుకు శిశుపాలుడు సమ్మతించక కృష్ణుణ్ణి ఆక్షేపిస్తూ ధర్మరాజుతో, ధర్మరాజా, ఇందరు రాజులు మహనీయులు ఉండగా యాదవుడైన కృష్ణుడికి ఎలా మొదటి అర్ఘ్యమిచ్చావు? ఇతను వృద్ధుడా? మీకు ఆచార్యుడా? గొప్ప ఋత్విజుడా? ఇతనిలో నువ్వు ఏమి చూశావు? నీకీ సలహా ఇచ్చిన భీష్ముడికి యుక్తాయుక్తాలు తెలియవు. కృష్ణుడికి తొలి పూజ చేయదలుచుకున్నప్పుడు ఈ రాజులందరినీ దేనికి ఆహ్వానించావు? ఇది వీరందరికీ అవమానం కాదా? నువ్వు ప్రతాపవంతుడువని భయపడి కాదు మేము నీకు కప్పాలిచ్చింది. ధర్మం తెలిసిన వాడవని, సత్యవ్రతుడువని, సామ్రాజ్యం ఏలదగిన వాడవని ఇచ్చాం. ఈ ఒక్క పాడు పని చేసి నీకున్న కీర్తినంతా పోగొట్టుకున్నావు అని కృష్ణుడితో, ఈ పాండవులు నీ కుతంత్రాలకు భయపడిగాని నీ మీద అమిత ప్రేమతోనో మొదట అర్ఘ్యాన్నిస్తే నీకైనా నీ అంతరం తెలియదా? రాజువు కాని నీకు గౌరవం నిష్ఫలం. దీనివల్ల అవమానం నీకే గాని సభలోని వారికి కాదు. ధర్మరాజు ధర్మబుద్ధి, భీష్ముడి తెలివి, నీ వివేకము తెలిసిన తర్వాత ఈ సభలో ఉండరాదు అంటూ తన పరివారాన్ని లేపుకొని వెళ్లపోబోయాడు శిశుపాలుడు. ధర్మరాజు అతని వెనక పరిగెత్తి, శిశుపాల ఆగు, వెళ్ళిపోకు, నువ్విలా మాట్లాడడం అన్యాయం. భీష్ముడిలాంటి వృద్ధుణ్ణి అవమానించరాదు. కృష్ణుడి సంగతి నీకన్నా ఆయనకు బాగా తెలుసు. నీకన్నా పెద్దవాళ్లు సభలో ఉండి కూడా ఏమీ అభ్యంతరం చెప్పనప్పుడు నువ్వెందుకు ఇలా ఆక్షేపిస్తున్నావు అని శాంత వచనాలతో శిశుపాలుణ్ణి సమాధానపరిచేందుకు యత్నించాడు. అప్పుడు భీష్ముడు ధర్మరాజుతో, దుర్మార్గుడైన ఈ శిశుపాలుణ్ణి బతిమాలుతావేం, ఊరుకో అని సభవారితో, ఈ శిశుపాలుడు మూఢుడు కావడం చేత కృష్ణుడి సంగతి ఎరగడు. కృష్ణుడికి మేమిచ్చిన మొదట అర్ఘ్యం ఆమోదించక ఏం చేస్తాడో చేసుకొనిద్దాం అన్నాడు. కృష్ణుణ్ణి మేం పూజించినందుకు ఇంకా అభ్యంతరం ఉన్న వారెవరన్నా ఉంటే మా నెత్తి మీద నాకాలు పెడతాను అంటూ సహదేవుడు తన కాలు ఎత్తి నిలబడ్డాడు. సభలో ఎవరూ సహదేవుడికి జవాబు చెప్పలేదు. అప్పుడు శిశుపాలుడి సేనాపతి సునీతుడనేవాడు లేచి, రాజులారా లేవండి, యాదవులు పాండవులు మనకు చాలా అవమానం చేశారు. సైన్యాలను సిద్ధపరిచి వీరి వీరి మదం అణుచుదాం అని తమ పక్షపు రాజులందరినీ ఒక పక్కకు చేర్చాడు. యుద్ధ సన్నాహానికి శిశుపాలుడు కూడా అనుమతించాడు. ఇదంతా చూసి ధర్మరాజు భయపడి భీష్ముడితో, తాతగారు, రాజులు యుద్ధానికి దిగుతున్నారు. యాగానికి విఘ్నం రాకుండాను ప్రజలకు హాని కలగకుండాను ఉపాయం చూడాలి అన్నాడు. దానికి భీష్ముడు, కృష్ణుడు నీ యాగాన్ని రక్షిస్తూ ఉండగా దానికి ఎవరూ విఘ్నం కలిగించరు. శిశుపాలుడికి చేటుకాలం రాబట్టే ఇలాంటి దుర్బుద్ధి పుట్టింది అని చెప్పాడు.
శిశుపాలుడు కోపంతో రెచ్చిపోయి భీష్ముణ్ణి అనరాని మాటలు అన్నాడు. కృష్ణుణ్ణి నిందించాడు. అతని మాటలు వింటుంటే భీముడికి వీరావేశం వచ్చింది. అతను రౌద్రాకారం దాల్చి పళ్ళు పట్టపట్ట కొరుకుతూ శిశుపాలుణ్ణి చంపడానికి మీదికి పోతూ ఉంటే భీష్ముడు వారించాడు. తర్వాత ఆయన భీముడికి శిశుపాలుడి వృత్తాంతం ఈ విధంగా తెలిపాడు. శిశుపాలుడు మూడు కళ్లతోనూ నాలుగు చేతులతోనూ పుట్టి గాడిదలాగా ఓండ్ర పెట్టాడు. అది చూసి అతని తల్లిదండ్రులు సాత్వతి, దమఘోషుడు అతన్ని పారేయదల్చారు. అప్పుడు అశరీరవాణి, మీరు వీణ్ణి పారేయకండి, వీడు పరాక్రమవంతుడవుతాడు, వీడికి ఇప్పుడు చావు లేదు, వీణ్ణి చంపేవాడు మరొక చోట పుట్టి పెరుగుతూ ఉన్నాడు అన్నది. అప్పుడు సాత్వతికి పుత్రమోహం పుట్టుకొచ్చి వీణ్ణి చంపేవాడెవడో చెప్పు అని అశరీరవాణిని అడిగింది. ఎవరు వీణ్ణి ఎత్తుకున్నప్పుడు వీడి అదనపు కన్ను అదనపు చేతులు పోతాయో అతని చేతనే వీడికి ఆ చావు ఉన్నది అన్నది అశరీరవాణి. అది మొదలు సాత్వతి తన విడ్డూరపు కొడుకును చూడవచ్చిన వారందరికీ వాణ్ణి ఎత్తుకోమని ఇస్తూ వచ్చింది. ఇలా ఉండగా ఒకనాడు బలరామకృష్ణులు చేదిపురానికి వచ్చి దమఘోషుడితో కొంతసేపు మాట్లాడి అంతఃపురంలో ఉన్న సాత్వతిని చూశారు. ఆమె కుశల ప్రశ్నలు చేసి తన కొడుకును ముందు బలరాముడి చేతికి ఇచ్చింది. తర్వాత బలరాముడి దగ్గర నుంచి పిల్లవాణ్ణి తీసుకొని కృష్ణుడికి ఇచ్చింది. కృష్ణుడు ఎత్తుకోగానే ఆ బిడ్డకున్న మూడో కన్ను, అదనంగా ఉన్న రెండు చేతులు పోయాయి. కృష్ణుడి చేతిలో తన కొడుకు చస్తాడని గ్రహించి దిగులు పడి సాత్వతి, వీడు చేసే తప్పులను క్షమించు అని కృష్ణుడితో బతిమలాడింది. దానికి కృష్ణుడు నూరు తప్పులైతే క్షమిస్తాను అని మాట ఇచ్చాడు. భీష్ముడు చెప్పిన ఈ విషయాలన్నీ శిశుపాలుడు విని ఆయనను నానా మాటలు అన్నాడు. తర్వాత అతను కృష్ణుడితో, నాతో యుద్ధానికి రా, నిన్ను నేను చంపేదాకా ఈ భీష్ముడి మదం అణగదు, నిన్ను చంపినాక ఈ పాండవుల సంగతి తేల్చుతాను, నిన్ను పూజించినందుకు వీళ్లు కూడా చంపదగిన వాళ్లే అని నోటి తేటగా మాట్లాడాడు. అంతా విని కృష్ణుడు అక్కడ చేరిన రాజులతో, అంతా వినండి, ఈ శిశుపాలుడు మాకు మేనత్త కొడుకై ఉండి కూడా అకారణంగా మా యాదవులకు ఎన్నో అపకారాలు చేశాడు. మేము పురం మీదకు దండెత్తిపోయిన సమయంలో వీడు మా ద్వారక మీదకు వచ్చి మా పురానికి నిప్పు పెట్టి వెళ్ళాడు. మేము రైవతక పర్వతం మీద విహరిస్తూ ఉంటే వీడు అక్కడికి వచ్చి మాలో కొందరిని చంపి కొందరు స్త్రీలను చెరపట్టాడు. మా తండ్రి వసుదేవుడు అశ్వమేధం చేసినప్పుడు అశ్వాన్ని అపహరించాడు. బభ్రువాహనుడి భార్యను అపహరించాడు. రుక్మిణిని పెళ్లాడాలి అనుకున్నాడు. వీడి ఆట సాగలేదు. ఇలా వాడు చేసిన దారుణాలు ఎన్నో ఉన్నాయి. మా మేనత్తకిచ్చిన మాట మూలంగా అన్నింటినీ సహించి ఊరుకున్నాను అన్నాడు.
శిశుపాలుడు వెటకారంగా నవ్వి, కృష్ణ, నేను వరించిన దాన్ని పెళ్లాడడమే కాక ఆ సంగతి ఈ సభలో చెప్పుకునేటందుకు నీకు సిగ్గులేదా? నీ దయ వల్ల నేను బతికి ఉన్నట్టు చెబుతున్నావు. నిన్ను చూస్తే నాకు భయం లేదు. ఏం చెయ్యగలవో చెయ్యు అన్నాడు. వెంటనే కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని చేతబట్టి శిశుపాలుడి పైన విసిరాడు. అది శిశుపాలుడి తల నరికేసింది. శిశుపాలుడు కూలిపోయాడు. అతనిలో నుంచి తేజస్సు బయలుదేరి వచ్చి కృష్ణుడిలో ఐక్యం కావడం చూసి సభలోని వారందరూ ఆశ్చర్యపోయారు. ధర్మరాజు శిశుపాలుడి కళేబరానికి అంత్యక్రియలు జరపడానికి ఉత్తర్వులిచ్చి శిశుపాలుడి కొడుకుకి రాజ్యాభిషేకం చేశాడు. రాజసూయ యాగం పూర్తయింది. ధర్మరాజు అవభృత స్నానం చేసి దీక్ష చాలించాడు. రాజులందరూ ఆయనను సమీపించి సామ్రాజ్యాన్ని సాధించినందుకు అభినందించి తిరిగిపోతామని చెప్పారు. ధర్మరాజు అందరినీ తగిన విధంగా సత్కరించి వారిని హస్తినాపురం దాటిన దాకా సాగనంపటానికి తన తమ్ముళ్లను వినియోగించాడు. తర్వాత కృష్ణుడు కూడా ద్వారకకు తిరిగి వెళ్ళాడు. మయసభ చూడాలని కోరికతో దుర్యోధనుడు మటుకు శకునితో సహా అక్కడే ఉండిపోయాడు. ఒకనాడు ధర్మరాజు సభకు వ్యాసుడు వచ్చాడు. అప్పుడు ధర్మరాజు తనను వేధిస్తున్న అనుమానం ఆయనతో ఇలా చెప్పాడు. రాజసూయ యాగం జరుగుతూ ఉండగా శిశుపాలుడి వధ జరిగింది కదా, ఇది ఉత్పాతం కాదా? ఇది ఉత్పాతమే. దీని ఫలితం పదమూడేళ్ల తర్వాత కానీ తెలియదు. అప్పుడు క్షత్రియ వినాశనం జరుగుతుంది అన్నాడు వ్యాసుడు. ఈ మాట విని ధర్మరాజు కుంగిపోయాడు. అర్జునుడు ఆయనకు ధైర్యం చెప్పాడు. మయసభను చూడడానికి ఉండిపోయిన దుర్యోధనుడు పరాభవం పొందాడు. అతను నీరు లేని చోట నీరు ఉన్నదనుకొని బట్టలు ఎగగట్టుకున్నాడు. నీరున్న చోట నేల అనుకొని అందులోకి నడిచి బట్టలు తడుపుకున్నాడు. అది చూసిన భీమ, అర్జున, నకుల సహదేవులు, ద్రౌపది సేవకులు నవ్వారు. అది తెలిసి ధర్మరాజు దుర్యోధనుడి మనసు నొప్పకుండా ఉండడానికి మంచి బట్టలు కట్టబెట్టాడు. కానీ దుర్యోధనుడికి ఇంకా అవమానాలు జరిగాయి. అతను వాకిలి ఉన్న చోటు గుర్తించక వాకిలి లేని చోట ఉన్నది అనుకొని ప్రవేశించబోయాడు. నుదురు బొప్పి కట్టింది. నేల సమంగా ఉన్న చోట ఎగుడుగా కనిపించి ఎక్కబోయి కింద పడ్డాడు. చూసి ఆనందిస్తూ వచ్చిన మయసభ అతని మనసుకి కంటకం తయారయ్యింది. అతను అసూయతో దహించుకుపోసాగాడు. ధర్మరాజుకు సామ్రాజ్యం లభించింది. అతను లోకోత్తరమైన మయసభ సంపాదించాడు. ఈ సంగతులు తలుచుకున్న కొద్దీ దుర్యోధనుడి మనస్తాపం హెచ్చిపోయి అతన్ని దహించవేయసాగింది. అతను ధర్మరాజుతో వెళ్లి వస్తానని చెప్పి హస్తినాపురానికి బయలుదేరి వెళ్లిపోయాడు. mahabharatham chandamamakathaluలో మాయాజూదు అనే భాగంతో కలుసుకుందాం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.